వేములవాడ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నామని అన్నారు మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ నరాల శేఖర్ తో కలిసి సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడప గడపకి సీసీ రోడ్లు పూర్తి చేసుకుంటున్నామని, పట్టణం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బుస్సా దశరథం, తూపుకారి అచ్చయ్య, తూపుకారి శ్రీనివాస్, వడ్యాల వేణు, బుస్సా బుచ్చిబాబు, దురిశెట్టి నాగరాజు, పోలాస శ్రీనివాస్, గంప రవీందర్, మామిండ్ల అంజయ్య, వార్డు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వేములవాడ పట్టణంలో ఇరవై ఒకటో వార్డులోని ఫోర్టీన్త్ ఎఫ్సి అంటే పద్నాలుగు ఆర్థిక సంవత్సరం నిధుల నుండి దాదాపు పన్నెండు లక్షల నుండి పన్నెండు లక్షల రూపాయలతోని సీసీ రోడ్లు మరియు డ్రైన్లు కోసం ఈరోజు భూమి పూజ జరిగింది. దీనికి సహకరించినటువంటి చైర్మన్ గారికి మరియు తోటి కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్ గారికి నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వేములవాడ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఇరవై ఒక్క వార్డులోని గౌరవ కౌన్సిలర్ నరాల శేఖర్ గారి వార్డులోని మరి పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధుల నుండి దాదాపు పన్నెండు లక్షల నిధులను వెచ్చించుకొని మరి ఈరోజు సీసీ డ్రైన్స్ గాను, సీసీ రోడ్స్ గాను భూమి పూజ చేసుకోవడం జరిగింది. మరి ఈ వార్డులో భాగస్వాములైనటువంటి వార్డు ప్రజలందరూ కూడా పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతి వార్డులో అక్కడ నుండి గౌరవ కౌన్సిలర్స్ల విన్నపం మేరకు మరి ఎక్కడైతే మిగిలిపోయిన వర్క్స్ ఉన్నాయో పెండింగ్ వర్క్స్, మరి ఆ పెండింగ్ వర్క్స్ దృష్టిలో ఉంచుకొని ప్రతి వార్డులో నిధులను కేటాయించుకొని ఈ విధంగా పనులు ప్రారంభం చేసుకోవడం జరుగుతుంది. మరి ఇప్పటికే గౌరవ కౌన్సిలర్స్ల విన్నపం మేరకు మరి ప్రతి వార్డులోని డెవలప్మెంట్ వర్క్స్ కావచ్చు, మౌలిక సదుపాయాల కల్పన, ముఖ్యంగా మరి త్రాగునీటి సమస్య ఎక్కడ కూడా లేదు. మరి మిషన్ భగీరథ ద్వారా దాదాపు తొమ్మిది వేల పైచీలకు నల్ల కలెక్షన్ ఇచ్చుకొని ఈరోజు ప్రతి ఇంటి కూడా మంచినీరు అందివ్వడం జరుగుతుంది. మరి రానున్నది వేసవికాల దృష్ట్యా మరి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి యజమానులు కూడా మరి వే నీటిని పొదుపుగా వాడుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఏ పనులైనా ఏ వర్క్స్ అయినా అంటే మున్సిపల్ పరంగా చేయాల్సిన ఏమి ఏవైనా సమస్యలు ఉంటే మరి పట్టణ ప్రజలు మరి మా దృష్టికి కావచ్చు, నా దృష్టికి, అక్కడ ఉన్న గౌరవ కౌన్సిలర్ దృష్టికి తీసుకొస్తే మరి సత్వరమే పరిష్కార దిశగా మేము ముందుకు వెళ్తా సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి వేములవాడ పట్టణ అభివృద్ధి ధ్యేయంగా మున్సిపల్ పాలక వర్గం కృషి చేస్తుంది. మరి రానున్న రోజుల్లో ఇంకా ఏ నిధులు వచ్చినా కూడా ప్రతి వార్డులో అన్ని వార్డులో కేటాయిస్తున్న సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వార్డులో మీ భాగస్వామి నుండి వార్డు ప్రజలందరికీ గౌరవ కౌన్సిలర్స్కి అందరికీ కూడా పేరు నమస్కారం, ధన్యవాదాలు.